ఈసారి ఎన్నికల్లో పిఠాపురం పేరు చరిత్రలో నిలిచిపోబోతుందా అంటే ఖచ్చితంగా అవుననే సమాధానం అనిపిస్తుంది. కారణం ఏంటి అంటే ఇక్కడ పిఠాపురానికి బంపర్ ఆఫర్లు ఇస్తున్నాయి రాజకీయ పార్టీలు. ఇటు జగన్మోహన్ రెడ్డి గారు బంపర్ ఆఫర్ ఇచ్చారు, అటు తెలుగుదేశం పార్టీ కూడా బంపర్ ఆఫర్ ఇచ్చింది. ఇక్కడ కారణం ఏంటి అంటే Pawan కళ్యాణ్ బరిలోకి దిగడం. అయితే Pawan కళ్యాణ్ బరిలోకి దిగిన నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ నుంచి వంగా గీతని ఎట్టి పరిస్థితుల్లో గెలిపించాలి అనేది ఇప్పటికే కాపు సామాజిక వర్గం నాయకులందరూ ఆ నియోజకవర్గం మీద దృష్టి పెట్టారు. ప్రధానంగా సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో పెండ్యం దొరబాబు, ఈసారి ఆయనకి సీట్ ఇవ్వలేదు. అలాగనే ఆయన్ని ఆయన ఎక్కడ నిరాశ వ్యక్తం చేయట్లేదు, ఆయన వ్యతిరేకత చూపించట్లేదు. పైగా Pawan జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఆయన పూర్తి సపోర్ట్ వంగా గీతకి ఇచ్చి ఆమెను గెలిపిస్తే ఆయనకు ఎమ్మెల్సీ పదవి ఇస్తానన్నారట. సో అందుకే ఆయన ఎక్కడా పెద్దగా వ్యతిరేకత అయితే వ్యక్తం చేయట్లేదు, మౌనంగా తన పని తాను చేసుకు వెళ్ళిపోతున్నారు. ఆయన వైసీపీలో నాయకుడుగానే కొనసాగుతున్నారు, సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. మళ్ళీ గీత వంగా గీతను గెలిపించడానికి ఆయన కృషి చేస్తున్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ కూడా కూటమి అభ్యర్థి, పైగా Janasena అధినేత Pawan కళ్యాణ్ని గెలిపించే విషయంలో వర్మ ప్రస్తుతం ఎవరైతే ఉన్నారో టీడీపీ అభ్యర్థి, సీట్ ఆశించిన వ్యక్తి వర్మ, మాజీ ఎమ్మెల్యే, ఆయనకి ఖచ్చితంగా టీడీపీ కూడా పిఠాపురం నుంచి Pawan కళ్యాణ్ గెలిపిస్తే, ఆయన ఫుల్ సపోర్ట్ చేస్తే ఆయనకి ఎమ్మెల్సీ పదవి ఇస్తాను అని చెప్పి హామీ ఇచ్చారట Chandrababu నాయుడు గారు. అంటే ఒక రకంగా ఇక్కడ రెండు ఎమ్మెల్సీ పదవులు ఆఫర్స్ వచ్చినాయి అక్కడ. అంటే ఈయన తప్పుకున్నందుకు, ఒక రకంగా పోటీ నుంచి తప్పుకున్నందుకు ఈయనకి ఎమ్మెల్సీ పదవి ఇస్తే వర్మకి, వంగా గీతని గెలిపిస్తే పెండెం దొరబాబుకి ఎమ్మెల్సీ పదవి వస్తుంది. అంటే ఒకే నియోజకవర్గానికి రెండు ఎమ్మెల్సీ పదవులు వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఏం జరిగిందో చూద్దాం.